ఇండియన్ సినిమాను కొత్త స్థాయికి తీసుకెళ్లేలా రూపుదిద్దుకుంటున్న చిత్రం స్పిరిట్. ఈ సినిమాలోని ప్రధాన ఆకర్షణలో ఒకటి సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబినేషన్. ఇప్పటికే అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ లాంటి సినిమాలతో తన డైరెక్షన్ లో ఓ డిఫరెంట్ ఇంటెన్సిటీ చూపించిన సందీప్ ఇప్పుడు ప్రభాస్ తో కలిసి ఓ మాస్ యాక్షన్ కాప్ డ్రామా తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఫ్యాన్స్ కి సస్పెన్స్ గా మారిన విషయం ఏంటంటే ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు? ఈ మిస్టరీకి తాజాగా క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అధికారిక ప్రకటన ఇంకా రాకపోయినా ఫిల్మ్ నగర్ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం దీపికా పదుకొణె ఈ ప్రాజెక్ట్ లో హీరోయిన్ గా కనిపించనున్నారు. ఇది ఇప్పుడే కొత్త కాంబినేషన్ కాదు. ఇప్పటికే నాగశ్విన్ దర్శకత్వంలో రూపొందుతున్న కల్కి 2898 ADలో వీరిద్దరూ కలిసి నటించారు. అయితే ఆ సినిమాలో వీరిద్దరూ జోడీ కాదు. ముందుగా స్పిరిట్ కోసం దీపికను సందీప్ సంప్రదించారట. అయితే అప్పట్లో ఆమె ప్రెగ్నెంట్ అవడం వల్ల డేట్స్ ఇవ్వలేకపోయిందట. కానీ ఇప్పుడు సినిమా షూటింగ్ లేట్ కావడంతో మళ్లీ సంప్రదించగా ఈసారి ఆమె పాజిటివ్ గా స్పందించిందని సమాచారం. లేటెస్ట్ గా వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో దీపికా పాత్రకు సందీప్ తన కెరీర్లోనే బెస్ట్ క్యారెక్టర్ గా డిజైన్ చేశారట. ఆమె పాత్రను బలంగా, అందంగా డిజైన్ చేశారని టాక్ వినిపిస్తోంది. దీపిక కూడా ఆ పాత్రపై ఎంతో ఎక్సైటెడ్ గా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం దీపికా ప్రభాస్ కల్కి 2లోనూ కనిపించనున్నారు. ఇప్పటికే కల్కి ప్రాజెక్ట్ పట్ల పాజిటివ్ బజ్ ఉంది. ఇప్పుడు అదే జోడీ స్పిరిట్లోనూ నటిస్తే బిజినెస్ మరియు ట్రేడ్ పరంగా భారీగా దృష్టిని ఆకర్షించనుంది. పాన్ ఇండియా స్థాయిలో హైప్ ఆకాశాన్ని తాకేలా ఉంటుంది. ఇక దీపిక కూడా ప్రెగ్నెన్సీ తర్వాత ఎంచుకున్న ప్రాజెక్టుల విషయంలో చాలా సెలెక్టివ్గా మారింది. ప్రస్తుతం ఆమె చేతిలో ఉన్న ప్రాజెక్టులు కల్కి 2, ఎస్ఆర్కేతో కింగ్, ఇప్పుడు స్పిరిట్ అనే చెప్పాలి. ఇవే దీపిక ఎంచుకున్న లిమిటెడ్ ప్రాజెక్టులు కావడం వల్ల ప్రతి సినిమాపై ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా ఉంటున్నాయనే చెప్పాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.